About the traffic rules, road safety and traffic rules.
Yes, sir.
Road safety and here is our classroom.
Traffic.
This is our classroom.
Yes.
But మనము ఒకటి డ్రా చేసినాం ఇందులో క్లాస్ Room ఏమి ఒక హైవే, ఒక హైవే వేసేసినాం.
Yes, sir. Yes, sir.
మన క్లాస్ రూమే కదా ఇదంతా.
Yes, sir.
మన క్లాస్ రూమ్ లో మనం ఏం చేసినాం, హైవే వేసుకున్నాం.
Highway.
ఎందుకంటే ఈజీగా ట్రాఫిక్ రూల్స్ నేర్చుకోవడం కోసం మనకి ఇది మంచిగా అనిపించింది.
Yes, sir.
మీరు ఆడుతూ పాడుతూ నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఇది వేయడం జరిగింది. సో here మీరు ఒకసారి గమనించండి, ఈ మధ్యలో నుంచి ఒక లైన్ ఉంది.
Yes, sir.
So ఇటు ఇటువైపు ఇటువైపు టూ లైన్స్ ఉన్నాయి.
Yes, sir.
So ఈ లైన్స్ మధ్యలో గ్యాప్స్ ఇచ్చారు చూడండి, గ్యాప్స్.
Yes, sir.
So ఇక్కడ గ్యాప్స్ ఇచ్చిందంటే అర్థం ఏంటంటే ఇది ఓవర్టేక్ చేయొచ్చు. మనం ఒకవేళ వెహికల్లో వెళ్తున్నాం, ఇట్లా వెళ్తున్నప్పుడు ఇలా రోడ్డుకు ఈ లైన్స్ ఇచ్చి గ్యాప్ ఇచ్చింది అనుకోండి, దీని నుంచి దాటుకొని మనం వెళ్ళొచ్చు అన్నట్టు దాని అర్థం. ఎవరైనా వెళ్ళేటప్పుడు ప్రాపర్గా హార్న్ చేస్తూ సో సిగ్నల్ ఇస్తూ ఇండికేటర్ వేసుకుంటాం, రైట్ సైడ్ ఇండికేటర్ వేసుకొని మనము దాటుకొని వెళ్ళొచ్చు. ఆల్వేస్ మనం కానీ వెహికల్స్ కానీ ఏం చేయాలి, లెఫ్ట్ వైపునే వెళ్ళాలి.
Yes, sir.
ఏ వైపునే వెళ్ళాలి? లెఫ్ట్ వైపునే వెళ్ళాలి. సో ఇక్కడ మనకు వెహికల్స్ వెళ్తున్నాయి.
Yes, sir.
Vehicles వెళ్తున్న క్రమంలో ఎప్పుడైనా ట్రాఫిక్ జంక్షన్స్ ఉంటాయి కదా, దీన్ని ట్రాఫిక్ జంక్షన్ అంటారు.
Yes, sir.
So ఇక్కడ మన సిగ్నలింగ్ సిస్టమ్ ఉంటుంది.
Yes, sir.
Red colour,
Green color.
red colour, yellow colour, green colour. Red colour వచ్చింది అనుకోండి, మన వెహికల్ ఇక్కడే ఆపుకోవాలి, ఇంత దూరంలో ఆపుకోవాలి.
Yes, sir. Yes, sir.
అంటే ఇది ఇక్కడ రెడ్ కలర్ అంటే ఈ ట్రాఫిక్ సిగ్నల్ కు ముందు ప్లేస్ లో మనకి ఇట్లాంటి అడ్డం గీతలు ఉంటాయి, ఇట్లా అడ్డం గీతలు ఉంటాయి.
Yes, sir. Yes, sir.
దీన్ని ఏమంటామంటే Zebra crossing.
Zebra.
ఏమంటాం?
Zebra.
ఇది రోడ్డు దాటేటప్పుడు ఇక్కడ అనుకూలమైన ప్లేస్ మనకు రోడ్డు దాటేటప్పుడు Road దాటేటప్పుడు జీబ్రా క్రాసింగ్ ఉండేది.
Yes, sir.
మనకు వెహికల్స్ అన్ని స్లో అవుతాయి.
Yes, sir.
So ఇక్కడ మాత్రమే ఏం చేయాలి, రోడ్డు దాటాలి. ఒకవేళ మధ్యలో దాటినాం అనుకోండి యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా జీబ్రా క్రాసింగ్ దగ్గరనే రోడ్డు దాటాలి, గుర్తుపెట్టుకోండి. సో ఈ జీబ్రా క్రాసింగ్ తర్వాత రెడ్ లైట్ పడితే ఆగిపోయింది, ఎల్లో లైట్ పడితే రెడీ టు మూవ్, మనం ఆల్రెడీ నేర్చుకున్నాం ready to.
Move.
After then the green light close,
Go. Go.
move. Green light పడితే మూవ్ చేయాలి. సో ఇక్కడ చూడండి, ఇటు లెఫ్ట్ లో బాణం గుర్తులు ఇచ్చిండు, Left లో బాణం గుర్తులు ఇచ్చిండు అంటే మనం ఏంటి ఫ్రీ లెఫ్ట్ లో వెళ్ళిపోవచ్చు.
Yes, sir.
ఇక్కడ ఒకవేళ లైట్ రెడ్ లైట్ పడి ఉన్నా కూడా మనము ఇటు పోకూడదు, ఇటు వెళ్ళిపోవచ్చు లెఫ్ట్ లో.
Yes, sir.
కానీ ఇటువైపు ఉన్న వాళ్ళకి ఇది ఏమవుతుంది, ఏ సైడ్ అవుతుంది, ఇది రైట్ అవుతుంది.
Yes, sir.
ఇది ఏ సైడ్ అవుతుంది, Right అవుతుంది.
Right.
ఇక్కడ రైట్ తప్పించినాం అంటే దాని అర్థం ఏంటి, పోవద్దు అని చెప్పేసి.
Yes, sir.
సో లెఫ్ట్ లోకి వెళ్ళొచ్చు, ఎటు వెళ్ళొచ్చు, లెఫ్ట్లోకి వెళ్ళొచ్చు.
Yes, sir. Left.
సో ఇక్కడ జీబ్రా క్రాసింగ్ కూడా వెహికల్స్ కూడా స్లో చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇక్కడ ఒక చేంజ్ గమనిస్తున్నాం చూడండి.
Yes, sir.
ఇక్కడేమో లైన్స్ లీవ్ చేసింది మధ్యలో లైన్స్.
Yes, sir.
So ఇటువైపు చూడండి,
No, sir. No, sir.
Leave చేయలేదు. ఇటువైపు చూడండి, ఇటువైపు what what is the reason ఎందుకు చేయలేదు అంటే ఇట్లా ఉన్నది అనుకోండి, ఎప్పుడు కానీ మీకు ఈ రోడ్స్ మీద హైవేస్ మీద ఇది కనపడుతుంది.
J. J. Yes, sir. Yes, sir.
ఈ హైవేస్ మీద ఇది కనపడితే ఎట్టి పరిస్థితులలో ఓవర్టేక్ చేయొద్దు అంటారు అర్థం. ఏం చేయొద్దు?
Overtake.
ఆ వెహికల్ దీన్ని దాటిపోవద్దు, వెనుక వెనుకనే పోవాలి.
Yes, sir.
Vehicle అంటే వెహికల్ పోవాలి తప్ప ఇట్లా కనపడదు అనుకో, ఒకటే గీత కనపడ్డది, ఎట్టి బస్సులో మనం మూవ్ కాకూడదు, అంటే ఓవర్టేక్ చేసి మూవ్ కాకూడదు అన్నట్టు.
Yes, sir.
అర్థమవుతుందా? Always we cross the road at zebra crossings, always we follow the traffic rules.
Yes, sir.
So traffic rules లో సేఫ్టీ, ఎందుకంటే మనకి యాక్సిడెంట్స్ కాకుండా ఉంటాయి. యాక్సిడెంట్ అయితే మీకు తెలుసు ప్రాణాలు పోతాయి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మొన్న బస్ యాక్సిడెంట్ అయింది ఒకటి, పాపం బస్సులో చాలా మంది చనిపోయారు.
Yes, sir. Yes, sir.
ఒక అంకర్లాగా వచ్చి గుద్దేసింది, చనిపోయింది. సో దానికి కారణం ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ అసలు ఫాలో కాకపోవడము, ఓవర్ స్పీడ్గా వెళ్ళడం, ఇవన్నీ జరుగుతాయి. సో మనము ఈ రోడ్డులో ఏముంది అనేది మనం ప్రాపర్గా గమనిస్తే మనం ట్రాఫిక్ రూల్స్ మూవ్ అవుతాం. ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్లో ఏది బాణం గుర్తించింది మనం, అంటే ఏం కావాలి? ఇట్లా నుంచి వెళ్ళొచ్చు, ఈ Left నుంచి వెళ్ళొచ్చు.
Yes, sir.
మరి దీనికి ఏమవుతుంది? నీకు రైట్ అవుతుంది. ఇటు ఎట్టి పరిస్థితిలో పోవద్దు, రాంగ్ రూట్ ఇచ్చింది.
Yes, sir. Ah,
సో ఇట్లా పోవాలి, ఇట్లా పోయి ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి, ఇప్పుడు ఈయన ఇక్కడ ఉన్నాడు, ఈయన వెహికల్ పట్టుకొని వచ్చిండు, ఈయన అటు వెళ్ళాలి.
Yes, sir. Yes, sir. Yes, sir.
ఎట్లా వెళ్ళాలి? ఇటు వెళ్ళద్దు, ఇటు వెళ్ళొద్దు అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఇట్లా వచ్చి, ఇట్లా వచ్చి, ఇట్లా వచ్చి ఇటు పోవాలి, అంతేనా?
Yes, sir. Yes, sir.
సో ఇప్పుడు ఈయన ఇటు నుంచి వెహికల్ పట్టుకొని వస్తున్నాడు, ఈయన ఇటు వెళ్ళాలి.
Yes, sir.
ఎవరు? ఈయన ఎటు వెళ్ళాలి? అటు వెళ్ళాలి. ఎట్లా వెళ్ళాలి?
ఇట్లా ఇట్లా.
ఇట్లా పోయి ఎటు పోతాం? మళ్ళా పోరాదు కదా, తప్పు తప్పు రూట్. ఈ ట్రాఫిక్ జంక్షన్స్ ఇచ్చిందే ఎందుకంటే దీన్ని తీసుకొని ఇట్లా వెళ్ళాలి, ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళాలి.
Yes, sir. Yes, sir.
మళ్ళీ ఇది ఆల్వేస్ లెఫ్ట్ అవుతుంది, మీరు అబ్జర్వ్ చేయండి.
Yes, sir.
నువ్వు నా కేయూరి అటు కేయూరి, నువ్వు ఇటు నుంచి అటు వెళ్ళాలి. ఎట్లా వెళ్తావు? అక్కడికి వెళ్ళాలి, అటు ఇటు పోవద్దు. ఇక లెఫ్ట్ పోతే ఇటే వెళ్తావు. స్ట్రేట్ రావాలి, స్ట్రేట్ వచ్చాయి, స్ట్రేట్ వచ్చి దాని రౌండ్ సర్కిల్ ఎటు వెళ్ళాలి?
Sir, state వచ్చి
అటు కాదు, అటు ఎస్ అటు సీదా వెళ్ళాలి, ఇదే వెళ్ళాలి, ఇదే తోగుంటే వెళ్ళాలి, ఇటు పోవద్దు మళ్ళీ.
Yes, sir. Yes, sir.
So ఇక్కడ ఉండేసి నువ్వు దా, నువ్వు ఆ రోడ్డుకి వచ్చి రైట్, నువ్వు ఇటు రా, ఇక్కడ రా. ఇక్కడ నుంచి డైరెక్ట్ నేను ఇటు వెళ్ళాలి. ఎట్లా వెళ్తావు చెప్పు? ఇటు వెళ్ళాలి, ఇటు. నువ్వు రోడ్డుకి ఎటువైపు ఉండాలి? ఏ సైడ్ ఉన్నావు? మరి మొత్తం రోడ్డు మొత్తం నువ్వే ఉన్నావు. నువ్వు రైట్లో ఉన్నా అటు ఉండొచ్చా? లెఫ్ట్ ఏది నీకు? ఎస్. అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి?
ఇటు.
ఆ, వెళ్ళు. ఎట్లా వెళ్ళొచ్చు? సిగ్నల్ దాకా వెయిట్ చేయొచ్చా నువ్వు? ఇప్పుడు నీకు ఇటు వెళ్ళమంటున్నా నేను.
Yes sir.
Signal పడదాకా వెయిట్ చేయాల్సిన అవసరం ఉందా నీకు?
No sir.
ఇటు వెళ్ళడము ఇటు వెళ్ళడం కావచ్చు, ఇటు రావడం కావచ్చు, సిగ్నల్ వెయిట్ చేయాలి.
Yes sir.
కానీ ఇటు వెళ్ళేటప్పుడు మాత్రం నీకు సిగ్నల్ వెయిట్ అవసరం లేదు. ఫ్రీ లెఫ్ట్ ఉంది, ఫ్రీ లెఫ్ట్లో మూవ్ కావచ్చు, మూవ్. రైట్. ఎప్పుడు కానీ మనం ట్రాఫిక్ రూల్స్ ఫాలో అయినాం అనుకోండి, ఏమవుతుంది? We avoid the accidents. Accidents కాకుండా నివారించుకోవచ్చు. యాక్సిడెంట్స్ అయితే ప్రమాదాలు అయితే ఆ ప్రమాదాలు కాకుండా నివారించుకోవడానికి మనము we always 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 follow the traffic rules. When we are on the bike, bike riding, we wear helmet.
Yes sir.
ప్రతిసారి మన పేరెంట్స్ బండి పట్టుకొని పోతారు, ఏం పెట్టుకోవాలి? హెల్మెట్. ప్రతిసారి మరి కార్ పట్టుకొని పోయినప్పుడు we wear the seat belt, we wear the don't play on the roads, don't play on the always we keep in the left. ప్రతిసారి మనం ఎక్కడ ఉండాలి? లెఫ్ట్ లో ఉండాలి. ఎక్కడ ఉండాలి? ఆ, మీ నాన్న వాళ్ళకు ఒక మెసేజ్ ఇవ్వండి. అందరూ ఒకసారి తిరగండి, అందరూ ఒకసారి అటు తిరగండి. ఆ, నాన్న మీరు వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? బండి మీద వెళ్ళేటప్పుడు ఏం పెట్టుకోవాలి? ఎందుకు? ఆ యాక్సిడెంట్స్ నివారించేందుకు. నాన్న మీరు, అంకుల్ మీరు, గ్రాండ్ పా మీరు. Thank you.